మంచి మాటలు. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులను నీ జీవితంలో ఎప్పటికీ నమ్మకు. కాలాన్ని వృధా చేసుకుంటే జీవితంలో వెనకబడతావు. తర్వాత పరిగెత్తినా ప్రయోజనం ఉండదు. గెలుపు భారమైనా భరించు, కానీ ఓటమి తేలిగ్గా అంగీకరించకు. బతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది. జీవించడంలో సంతృప్తి, అనుభూతి ఉంటుంది. ప్రతి అవకాశంలో నిరాశావాది కష్టాన్ని చూడగలిగితే, ప్రతి కష్టంలోనూ ఆశావాది ఒక అవకాశాన్ని చూస్తాడు. నీ జీవితంలో కొందరు దీవెనలా వస్తారు, మరికొందరు పాఠాల్లా వస్తారు. జీవితం పరిపూర్ణమవ్వాలంటే అందరినీ సమానంగా స్వీకరించాలి. గమ్యాన్ని చేరడానికి రెండే మార్గాలు. ఒకటి స్వశక్తి, రెండు పట్టుదల. డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని కిందకి వెళ్ళాక మన నీడ మనకు కనబడదు. ఇక మన చుట్టూ ఉన్నవాళ్ళు ఎలా కనబడతారు? డబ్బు దగ్గర ప్రతి ఒక్కరూ స్వార్థపరుడే. ఆత్మాభిమానం అన్ని సుగుణాలకు ఆధారం. ఏ పొరపాటు చేయలేదంటే కొత్తగా ఏదీ ప్రయత్నించడం లేదన్నమాట. ఆత్మవిశ్వాసంతో అడుగులు వెయ్యలేని మనిషి దేనిని నమ్మడు. ఆత్మబలం లోపించిన వ్యక్తిలో శ్రద్ధ స్థిరపడదు. నీ సందేహం తీర్చ ఎవరూ లేనప్పుడు నీ అనుభవమే నీకు మార్గదర్శి. ఆగ్రహం అనేది ఎప్పుడూ తప్పిదంతో ఆరంభమై పశ్చాత్తాపంతో ముగుస్తుంది. ఆకలిగొన్న వాడితో న్యాయాన్ని గురించి మాట్లాడకు. ఆకలి తీర్చిన తర్వాత అతడి అంతరాత్మతో వ్యవహరించు. అహంకారం సృష్టించే చీకటి
ఛేదించడం.
ఎవరికీ సాధ్యం కాదు. పై వారితో గౌరవంగా, సాటివారితో స్నేహంగా మెలగడం కాదు, తనకన్నా తక్కువ వారితో మెలిగే తీరే వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. అసాధారణమైన ప్రతిభ ఎన్నటికైనా తాను చేయవలసిన దానిని చేసి తీరుతుంది.
అవసరానికి మించి ఒక్క మాట కూడా అదనంగా మాట్లాడకండి. దేవాలయంలో విగ్రహంలో కాక నిరుపేదల్లో, బలహీనుల్లో భగవంతుని దర్శించే వారంటే దేవుడికి ఇష్టం. సాటి మనిషికి సాయం చేయలేని వాడు భగవంతునికి బంగారు పూలతో పూజించినా వ్యర్థమే. అమాయకత్వం వల్ల హింస పెరుగుతుంది. అసంభవం అని ఎవరో చెప్పిన దాన్ని మరెవరో ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. అవతలివాడు తప్పు చేస్తున్నాడని చెప్పకు, నీవు తప్పు చేస్తే ఒప్పుకో. కొత్త లక్ష్యాన్ని కానీ కొత్త కలలను కానీ ఆహ్వానించడానికి వయసు మీరపడడం అంటూ ఉండదు. మాటను మించిన మహౌషధం లేదు, మాటను మించిన మహాయుద్ధము లేదు. అలవాట్లు మనం ఉపయోగించే చేతికర్ర వలె ఉండాలి, కానీ ఆధారపడే ఊతకర్రలా ఉండరాదు. నోరు జారిన మాట, చేజారిన అవకాశం, ఎగిరిపోయిన పక్షి, గడిచిపోయిన కాలం తిరిగి లభించడం దుర్లభం.
అమృతం దొరకలేదని విషం తాగుతామా? మీ కోరిక తీరే వరకు శ్రమించండి. మూసిన నోటిలోకి ఈగలు దూరవు. అదుపులో ఉంచుకుంటే అదనపు గొడవలు తలకు చుట్టుకోవు. అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే మన ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్నిస్తుంది. అపజయం అంచుల వరకు పోకుండా లభించే విజయంలో పులకింత ఉండదు. అన్నింటినీ నమ్మేవాడు నష్టపోతాడు, ఏదీ నమ్మనివాడు నష్టపోతాడు. అందరినీ అన్ని వేళలా సంతృప్తి పరచాలి అనుకుంటే ఓటమి తప్పదు.
అన్నింటికీ సహనమే మూలం. గుడ్డుని పొదిగినప్పుడే కోడిపిల్ల వస్తుంది, కానీ పగలగొడితే కాదు.
కష్టాలు విజ్ఞతను పెంచుతాయి.
తనెవరో పరాయి వారెవరో తెలుపుతాయి. అన్ని విషయాల్లో నిరాశ చెందకుండా ఆశతో జీవించడం మంచిది. కనిపించే దాన్ని చూడటానికి కళ్ళు చాలు, కనిపించని దాన్ని చూడటానికి వివేకం కావాలి. నవ్వడం, నవ్వించడం అలవాటైతే జీవితంలో ఒడిదుడుకులు
నిన్నేమీ చెయ్యలేవు.
ఓర్పులేని మనిషి నూనె లేని దీపం లాంటివాడు. మనం ఎలా ఉండాలో ఏకాంతం నేర్పితే మనం ఎలా ఉన్నామో సమాజం చెబుతుంది. ఒక మనిషిని మనం ప్రేమిస్తే వాళ్ళు చేసే తప్పును కూడా క్షమించగలగాలి.
అందమైన శరీరం కొన్నాళ్లకు కాలిపోవచ్చు, కానీ అందమైన మనసు ఎప్పటికీ అలాగే ఉంటుంది. కష్టాలను జయించడానికి స్పృహ కంటే చిరునవ్వు చాలా బలమైనది. ఆశ మనిషిని బతికిస్తుంది. ఇష్టం మనిషిని ఏదైనా చేయిస్తుంది. అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. ఒక వ్యక్తి యొక్క విలువ వారి మాటల్లోని నడకలను బట్టి తెలుస్తుంది. గతం గురించి ఆలోచించి భవిష్యత్తును పాడు చేసుకోవడం మూర్ఖుల లక్షణం.
ఓర్పు చేదుగా ఉంటుంది, కానీ దాని ఫలితం మధురంగా ఉంటుంది. విజయాలే లక్ష్యాలు. విలువ ఉన్న వ్యక్తిగా ఎదగడం ముఖ్యమే. ప్రోత్సాహం లేదని మంచి పనిని వాయిదా వేయకండి.
మనుషుల్లో ఆవేశం ముందడుగు వేసినా ప్రతిసారీ ఆలోచన రెండడుగులు వెనక్కి వేస్తుంది. ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాన్ని త్యాగం చేయాల్సిందే. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. విజేత ఎప్పుడూ విడిచిపెట్టడు. విడిచిపెట్టేవాడు ఎన్నడూ జయించడు. ఉత్సాహంతో శ్రమించడం, అలసటను ఆనందంగా అనుభవించడం ఇది విజయాన్ని కాంక్షించే వారికి ప్రాథమిక లక్షణం. తనకిష్టమైన దాన్ని కష్టపడి సంపాదించిన దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది మనిషైనా మనీ అయినా. జీవితం అనేక సంఘటనల గొలుసు. జీవించడం అనేక అనుభవాల గొలుసు. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ కింద నుండే మొదలవుతుంది. ఉన్నత భావాలు తోడుగా ఉన్నవారికి ఒంటరితనం అంటూ లేదు. తాను పోవలసిన దారిని మొదట ఎతుకుతున్నవాడే ఇతరులకు దారి చూపగలడు. సరైనదేదో తెలుసుకొని దాన్ని చెయ్యకపోవడం అన్నది పిరికితనం అవుతుంది. నిరంతర గమనం వలనే సూర్యుడు తేజ సంపన్నుడయ్యాడు. అలాగే నిరంతరం శ్రమిస్తూనే అనుకున్నది సాధించి లక్ష్యాన్ని సాధించగలం. ఒక మనిషి దిగజారిన అభివృద్ధి చెందినా అది అతని స్వయంకృతమే. గొప్పగా జీవించడం అంటే ఆడంబరంగా జీవించడం కాదు, ఆనందంగా జీవించటం. మంచి పనికి చెడ్డ రోజులుండవు. చెడ్డ పనికి మంచి రోజులు ఏమీ చెయ్యలేవు. ఉన్నతమైన లక్ష్యాన్ని చేపట్టండి. దాన్ని సాధించేందుకు మీ జీవితమంతా ధారపోయండి. మీకు నచ్చిన వారితో ప్రేమగా మెలుగు. నిన్ను మెచ్చిన వారితో నిజాయితీగా ఉండు.
ఉన్నతమైన లక్ష్యాన్ని చేపట్టండి. దాన్ని మంచికి ఉన్న స్వేచ్ఛ చెడుకు లేదు. చెడుకు ఉన్న ఆకర్షణ మంచికి లేదు. ఆనందం అంటే ఏ లోటు లేకపోవడం కాదు, లోటుపాట్లకు అతీతంగా మెలగడం. సుగుణం నిన్ను రాజుని చేస్తే మూర్ఖత్వం బానిసని చేస్తుంది. మండిన కొవ్వొత్తు మనది కానట్లే గడిచిన కాలం మనది కాదు. జీవితంలో ప్రతిరోజు క్రితం రోజు కన్నా కాస్తో కోస్తో ఎక్కువ విషయాలను నేర్పుతుంది. నాయకత్వం అంటే దారి పొడవునా ముందు నడవడం కాదు, బాట వేయడం, తోవ వేయడం. మెరిసేదంతా బంగారం కానట్లే మధురంగా వినిపించేదంతా మంచిది కాకపోవచ్చు. ఎంత మంచి పనైనా ఆరంభంలో అసంభవమైన దిగగానే అనిపిస్తుంది. అడుగునున్న ఆకు రాలినప్పుడు పైనున్న ఆకు నవ్వకూడదు. రేపటి వంతు తనదే మరి.